నమస్తే. మనం నిన్నటి ఎపిసోడ్లో పదముల లిపి సవరణ అనే విభాగంలోని రెండవ విభాగంలో పదములకు ముందు ఏ అక్షరములు సామాన్యముగా మనకు కనిపించవు, ఒకవేళ అది కనిపిస్తే మన దృష్టిని ప్రథమాక్షరం వైపు మళ్లించి ఆ పదాల్లో ఉన్న ప్రథమాక్షరాన్ని ఏ విధంగా సవరించుకోవాలి అనే విధానాన్ని గురించి చర్చించుకున్నాము. ఈరోజు పదములలోని సామాన్యముగా ఈ పోటీ పరీక్షలకు వెళ్లే వాళ్ళల్లో పదములు సరిచేయుట అనే దాంట్లో వాళ్ళు కొన్ని నిబంధనలు, కొన్ని నియమాలు పెట్టుకుని సాహిత్యానికి భాషకి కూడా కొన్ని అవధులు పెట్టుకుని పరిమితులు పట్టుకుని ఆ పరిమితుల ప్రకారంగా వాళ్ళు మనని అడుగుతూ ఉంటారు. అందులో నేను గమనించింది అల్పప్రాణం బదులు మహాప్రాణము, మహాప్రాణం బదులు అల్పప్రాణము ఆ పదములో వాళ్ళు చొప్పించి మనని సరిచేయమంటారు. ఎప్పుడైతే మనం ప్రథమ అక్షరాన్ని సరిచేసుకున్నామో తర్వాత మన దృష్టి అక్కడ ఉన్నది అల్పప్రాణమా మహాప్రాణమా అనేది గమనించాలి. సరే, ఇంతకీ అల్పప్రాణము అంటే ఏంటి, మహాప్రాణం అంటే ఏంటి అనే సందేహం కొంతమందికి కలగవచ్చు. చాలా మందికి తెలిసే ఉంటుంది. తెలుగు భాషలో ఎక్కువ సమయం తీసుకుని పలికే అచ్చుల్లో ఉండే వాటిని హ్రస్వము, దీర్ఘము అని అంటారు. ఇంకా ఎక్కువ కాలం తీసుకుంటే ఊష్మము అని కూడా అంటారు. ఏకమాత్ర కాలం హ్రస్వము, ద్విమాత్రా కాలం దీర్ఘము, త్రిమాత్రా కాలము ఊష్మము అని అంటారు. అదేవిధంగా హల్లులలో అనునాసికాలని మినహాయించి మిగతా పదాలని తీసుకుంటే ఈ విభాగంలో స్పర్శములు అంటారు కదండి, వాటిని కనుక మనం గమనిస్తే మనకి ఇరవై అక్షరాలు కనిపిస్తూ ఉంటాయి. ఆ ఇరవై అక్షరాలే క ఖ గ ఖ చ ఛ జ ఝ ట ఠ డ ఢ త థ ద ధ ప ఫ బ భ. ఈ అనునాసికాలు అనేవి తొలగించబడ్డాయి. ఇవి వీటిల్లో ఒకటి తర్వాత ఒకటి, ఒకటి అల్ప ప్రాణం అయితే ఒక మహాప్రాణం, ఒకటి అల్ప ప్రాణం అయితే ఒక మహాప్రాణం. ఈ ఒకటి విడిచి ఒకటి ఉన్నవన్నీ అల్ప ప్రాణాలు, ఈ ఒకటి విడిచి ఒకటి ఉన్నదేమో మహాప్రాణాలు. వీటిని వర్గ యుక్కులు అని కూడా అంటారు. యుక్కు అంటే జత. వర్గ యుక్కులో మహాప్రాణాల్ని సామాన్యంగా వర్గ యుక్కులు అని అంటారు.
కొంచెమే శక్తిని ఉపయోగించి కొంచెము శ్వాసను బిగబట్టి మనం పలుకుతుంటే వచ్చేవి అల్ప ప్రాణాలు. ఎక్కువ శ్వాసను బిగబట్టి ఎక్కువ శక్తిని కూడా తీసుకుని మనం పలుకుతున్న వాటిని మహాప్రాణాలు అంటారు. మనం ఎప్పుడైనా మన హెల్త్ చెకప్, ఆరోగ్య రక్షణ కోసం వెళ్తున్నప్పుడు డాక్టర్ మన వీపు మీద స్టెథోస్కోప్ని పెట్టి గాలి బాగా పీల్చండి, పీల్చిన గాలిని అట్లాగే పట్టుకుని ఉంచండి, తర్వాత తీయండి అని చెప్తారు. ఆ గాలిని గట్టిగా పీల్చుకుని ఆ ఊపిరితిత్తుల్లో ఉండటం వల్ల ఆ డాక్టరు ఆ స్టెథోస్కోప్ సహాయంతో మన ఊపిరితిత్తులు ఎలా పనిచేస్తున్నాయి, మన శ్వాస ప్రక్రియ సరిగ్గానే ఉందా లేదా అని తెలుసుకోగలుగుతారు. అదే విధంగా ఊనిక అని మన తెలుగు పదాన్ని వాడుతూ తక్కువ ఊనికతో క, చ, ట అలా మామూలుగా మాట్లాడామనుకోండి, దాన్ని అల్ప ప్రాణము అంటారు. తక్కువ శక్తిని ఉపయోగించి పలుకబడేది. అలా కాకుండా ఎక్కువ శక్తిని కూడా తీసుకుని దాని ద్వారా పలికే దాన్ని మహాప్రాణము అని అంటారు. అయితే మనం పదములు సరిచేసేది, పదముల లిపి సరిచేసే విధానంలో చాలా చోట్ల అల్ప ప్రాణం ఉండాల్సిన చోట మహాప్రాణాన్ని పెడతారు, మహాప్రాణాన్ని ఉండాల్సిన చోట అల్ప ప్రాణాన్ని పెట్టి ఈ పదములను మీరు సరిచేయండి అని చెబుతూ ఉంటారు. అప్పుడు మనకి కనుక కొంచెం హిందీ భాషలో కానీ సంస్కృత భాషలో కానీ ప్రవేశం కనుక ఉంటే కొంచెం ఉన్నా సరిపోతుంది. అది వినికిడి శక్తితో మనం గ్రహించగలిగి ఉంటే ఆ పదాల్లో మనం ఒత్తు పలుకుతాం. ఒత్తు అంటే మళ్ళీ పదం కింద పదం వచ్చేది కాదు, మాత్ర కాదు. ఆ అక్షరాన్ని పలకటానికి కొంచెము ఎక్కువ శక్తిని ఉపయోగిస్తాం మనం. ఎక్కువసేపు గాలి నియంత్రించి మళ్ళీ దాన్ని వదలటం వల్ల, శక్తిని వదలటం వల్ల శబ్దము చాలా బరువుగా వస్తుంది. ఇప్పుడు క అనేది మామూలుగా వస్తే ఖ అనే దానికి మనం ఎక్కువ శక్తిని చూస్తున్నాం. అందుకని క, ఖ అనేవి అల్ప ప్రాణము, మహాప్రాణము. కానీ కా కింద కా మాత్ర వస్తే అది ద్విత్వాక్షరం. ద్విత్వాక్షరానికి మహాప్రాణానికి వ్యత్యాసం ఉంది, రెండు ఒకటే కాదు. ఇప్పుడు మనం కొన్ని పదాలను గమనించి ఆ పదాలలో అది మొదటి అక్షరం కావచ్చు, రెండవ అక్షరం కావచ్చు, చివరి అక్షరం కావచ్చు, ఏ అక్షరమైనా కావచ్చు, అక్కడ మహాప్రాణాలు ఉపయోగించబడి ఉన్నాయా ఒకవేళ మహాప్రాణమే కనుక అందులో ఇవ్వబడి ఉంటే అది మనం పలుకుతున్నప్పుడు సరిగ్గానే వినిపిస్తుందా అంటే మనలో మనమన్నా పలుకుని ఆ పలుకుని విని ఉచ్చారణ చేసుకుని అర్థం చేసుకుంటే తప్ప ఆ విభాగంలో ఇచ్చేదాన్ని మనం సవరించలేము. దోషం ఉందని కూడా గమనించలేము. దోషాన్ని గమనిస్తేనే కదండి మనం సవరణ చేయగలిగేది. కాబట్టి ఇక్కడ కొన్ని పదాలని మనం ఉదాహరణగా తీసుకుని ఆ పదాలలో అల్ప ప్రాణం బదులు మహాప్రాణం ఉందా, మహాప్రాణం బదులు అల్ప ప్రాణం ఉందా అనే దాన్ని గమనిద్దాము. ఇంకొక విషయం ఏమిటంటే ఈ అల్పప్రాణం మహాప్రాణం ఒక్కొక్కసారి గుణింతాలతో కూడి ఉంటుంది. అప్పుడు కూడా మనం గమనించవలసినది మాత్రము ఇది అల్ప ప్రాణమా మహాప్రాణమా అనేది. మనం వచ్చే ఎపిసోడ్లో ఆ గుణింతాలు ఏ విధంగా ప్రభావితం చేస్తాయి అనే దాని గురించి చర్చించుకుందాము. ప్రస్తుత విభాగంలో మాత్రము అల్ప ప్రాణము మహాప్రాణము అనే వాటి మీదనే మన దృష్టిని కేంద్రీకరించి అల్ప ప్రాణం వచ్చిన చోట అది సరిగ్గా ఉందా లేకపోతే మనం మహాప్రాణాన్ని పెట్టాలా అదే అక్షరానికి. ఎంత సులువుగా ఉందండి, ఎంత చక్కగా చెప్తున్నారండి. ఒకవేళ మొదటి క మొదటి క అంటేనే మీకు అర్థమవుతుందేమో అని అంటున్నానండి. ఇది అల్ప ప్రాణం. ఈ అల్ప ప్రాణం ఇచ్చింది సరిగ్గా లేకపోతే మహాప్రాణం వస్తుంది. ఇది మహాప్రాణం. ఒకవేళ మహాప్రాణం సరిగ్గా లేదు ఆ పదంలో అనిపిస్తే, సమంజసంగా రావట్లేదు పదం అని అనిపిస్తే కనుక, సమర్థనీయంగా లేదు అని అనిపిస్తే కనుక ఈ మహాప్రాణం బదులు ఈ అల్ప ప్రాణం వస్తుంది. ఇప్పుడు ఏది చూసుకున్నా ఇవి రెండు రెండు ఒక జతలుగా ఉంటాయి. ఈ క ఖ అనేది ఒక జత, గ ఘ అనేది ఇంకో జత, ట ఛ అనేది ఒక జత, జ ఝ అనేది ఒక జత, ట ఛ ఒక జత, డా ఢ ఒక జత, తా ఛ ఒక జత, దా ఝ ఒక జత, ప ఫ ఒక జత, బ భ ఇంకో జత. మొత్తం కలిపితే మనకి ఇరవై అక్షరాలు ఉన్నాయి, పది జతలు ఉన్నాయి. యుక్కులు, ఈ జతల్ని యుక్కులు అంటున్నారు. ఆ యుక్కులు దేనికి సరిపడ్డది? ఈ ఖ అనేది ఈ కాకి జతగా ఉంది, ఈ ఘ అనేది గాకి జతగా ఉంది. అదే విధంగా ఈ పది అక్షరాలు కూడా పది మహాప్రాణాలు పది అల్ప ప్రాణాలకి జతగా ఉన్నాయి. అవి ఒత్తులు మాత్రం కాదు. ఇది మనం గమనించవలసిన ముఖ్య విషయము. మహాప్రాణము ఎప్పుడూ కూడా ఒత్తు కాదు. ఒత్తు వచ్చినప్పుడు ఈ కా అల్ప ప్రాణము, ఇది ఖ మహాప్రాణం కదండి. ఈ కా కనుక తన ఒత్తిని తెచ్చుకుని ఉంటే ఇది ద్విత్వాక్షరం అవుతుంది. అలా కాకుండా వేరే హల్లు కనుక వెళ్తే సంయుక్తాక్షరం అవుతుంది. ఇక్కడ ఒత్తుల ప్రసక్తి లేనే లేదు. కేవలము వర్ణములు, వాటిని మనం పలుకుతున్నప్పుడు, ఉచ్చరించుతున్నప్పుడు ఎంత శక్తిని, ఎంత ఊనికని మనం దానికి వినియోగిస్తే అవి స్పష్టంగా పలుకబడుతున్నాయి అనేది మాత్రమే మనం గ్రహించాల్సిన విషయము. ఈ విషయం మరొకసారి చెప్తున్నాను. అల్ప ప్రాణము, మహాప్రాణము అనేవి ఒక జత. ఈ హల్లుల్లో ఇరవై అలాంటి అక్షరాలున్నాయి. ఇరవైలో పది అల్ప ప్రాణాలు, పది మహాప్రాణాలు. ఒక అల్ప ప్రాణానికి జతగా ఒక మహాప్రాణం ఉంది. ఆ మహాప్రాణాన్ని వర్గయుక్కు అని కూడా పిలుస్తారు. ఈ వర్గయుక్కు ఒత్తు మాత్రం కాదు. వర్గయుక్కు వర్గయుక్కుగానే ఉంటుంది. దానికి ఏ మాత్ర, ఏ ఒత్తు కూడా లేదు. ఉన్నా కూడా అది ఈ జతలో మనకి కనిపించదు. వర్గయుక్కు వేరు, ఒత్తు వేరు. ఇప్పుడు పదాల గురించి ముచ్చరించుకుందాం రండి. ఈ పదాలలో ఇక్కడ ముఖము అని ఇచ్చారు. ఈ పదాన్ని సరి చేయమన్నారు. ఇప్పుడు పదాలు సరిచేయడంలో మొదటి అక్షరం కావచ్చు, రెండో అక్షరం కావచ్చు, మూడో అక్షరం కావచ్చు, ఏ అక్షరంలో అయినా వాళ్ళు అల్పప్రాణం బదులు మహాప్రాణము, మహాప్రాణం బదులు అల్పప్రాణము పెట్టే అవకాశము మనకి కనిపిస్తోంది. ఎప్పుడైతే ఇక్కడ ముఖము అని అన్నారో ఇది అల్పప్రాణం. మనము ముఖము అనేది ఎప్పుడు వినలేదు. ముఖము. అదేవిధంగా అగము, అది వినలేదు. అఘము. పింఛము వినలేదు. పింఛము. జరి హరి. ఇక్కడ ఇంకొకటి గమనించాలి. ఝ అన్నప్పుడేమో మనం రూ లాగా రాసి రూ తర్వాత కింద గీలు గీస్తున్నాము. ఘ అనే అక్షరం మహాప్రాణం రాసినప్పుడు ఇక్కడ సున్నా పక్కనే రాసేస్తున్నాము. టాబు టాబు ఇది మాత్రం వివాదం అండి. ఎందుకంటే మనిషి పేర్లు కదా, మనిషి పేర్లు ఏ విధంగా అయినా ఉచ్చరించవచ్చు కాబట్టి కొందరు రవీంద్రనాథ్ ఠాగూర్ అంటారు, కొందరేమో మరీ ప్రేమ ఎక్కువైపోయి ఆయన మీద భక్తి శ్రద్ధలు ఎక్కువైపోయి గౌరవం ఎక్కువైపోయి ఠాగూర్ అని కూడా అంటారు. అదే విధంగా గూఢచారి, గూఢచారి. రథం, రథము. ఇక్కడ మనం నిన్న మాట్లాడుకున్నాం కదండి, ఈ హల్లు ప్రథమాక్షరంగా వచ్చేప్పుడు ఎక్కువగా ఆంగ్ల పదాలకు వస్తుంది అని. ఇప్పుడు ఇది రెండవ అక్షరంగా వచ్చింది కాబట్టి మనకేమీ అభ్యంతరం లేదు. ఆ తర్వాత ఆధారము, ఆధారము. సీత ఫలము, సీత ఫలము. అభయము, అభయము. అంటే వాళ్ళు మహాప్రాణం ఉండాల్సిన చోట అల్పప్రాణంలో పదంలో పెట్టి మన్ని సవరించమని చెప్పారు. కాబట్టి ఈ పది అల్ప ప్రాణాలు ఉన్న చోట మనం వాటిని తొలగించి ఆ స్థానంలో మహాప్రాణ పదాన్ని పెట్టి, ఆ పదాన్ని మహాప్రాణ అక్షరాన్ని పెట్టి ఆ పదాన్ని సమర్థవంతంగా చేశారు. అదే విధంగా ఈ పక్కన ఉన్న పట్టికలో ఏం చేశారంటే, పక్కన సారీ పక్కన ఉన్న పట్టికలో ఏం చేశారంటే అల్పప్రాణం పెట్టాల్సిన చోట మహాప్రాణం పెట్టారు. వైసీ వర్ష అంటాం కదండి, ఒకటి చేయడానికి దానికి విరుద్ధంగా చేయటము, అది ఇక్కడ జరిగింది. ఇక్కడ మనము ఈ శఖము అనే దాంట్లో తీసేసి శకము, నఖము కాకుండా నగము, నఖము కాదు నగము, చంపకము చ కాదు, ఇవన్నీ కూడా తప్పు రాస్తున్నారు వాళ్ళు. చెంపకము, జగము, జగముకి ఇక్కడ జగము అన్నారు. జగము. టమాటా, టమాటా, టమోటా రెండు అంటూ ఉంటారు కూరగాయ పేరు. ఇక్కడ ఠ వాడారు, ట దీని బదులు మళ్ళీ ఇది గమనించాలి. ఢంక, ఢంక అన్నప్పుడు డాకి ఒత్తు ఉంటుంది, మహాప్రాణం ఉంటుంది. డమరు అన్నప్పుడు ఉండదు. డమరుకం, శివుని డమరుకం. ఇక్కడ డమరు. అదే విధంగా తలుపు, తక్క, దాన్ని కావాడి తలుపు. దయ, దయ రాదు, దయ. పతకము రాదు, పతకము. బంగారము కాదు, బంగారం. ఈ విధంగా ఈ పట్టికలోనేమో మహాప్రాణం ఉండాల్సిన చోట అల్ప ప్రాణాలను ఇచ్చారు. ఈ పట్టికలోనేమో అల్ప ప్రాణాలు ఉండాల్సిన చోట మహాప్రాణాలను ఇచ్చి పదాల్ని సరిచేయమన్నారు. అంతేకాకుండా మనం ఇంకొంచెం నిశితంగా గమనిస్తే ఫ, ష తేడాగా మనకి గమనించగలం. ఫ అనేదేమో సున్నా తర్వాత ఉంటుంది, ష అనేదేమో ఇక్కడ ఉంటుంది. అలాగే బో, రు, ఇవి రేపు గుణింతాలు చర్చించుకునేప్పుడు మాట్లాడుకుందాం. యా, మ, రా, ఠ, థ, ఠ, ఖ, ఛ. ఇవి కూడా ఒక పదానికి ఒక పదంలో ఒక అక్షరం బదులు ఇంకో అక్షరం ఇస్తే కూడా మనం కొంతవరకు పొరపాటు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం వాటిల్లో ఉండే తేడాలని, భేదాలని గమనిస్తే కనుక అటువంటి పొరపాట్లు జరగకుండా ఉంటాయి. మనము చక్కటి అర్థవంతమైన పదాలని తెలుగు తల్లికి పాదాలకి సమర్పణ కావించుకోగలుగుతాము. నేను ఇప్పటికీ ఈ ఎపిసోడ్ని ముగిస్తున్నాను. మీకు ఇంకా ఇదే విధంగా అల్ప ప్రాణాలు మహాప్రాణాల్లో ఇంకా ఏమైనా కొత్త విధానాలు కనుక తెలిస్తే, కొత్త పదాలు కానీ కొత్త సూచనలు కానీ తెలిస్తే మీరు తప్పకుండా నిస్సంకోచంగా కామెంట్స్ రూపంలో కనుక పెడితే నేను కూడా వాటిని నేర్చుకుని పదాలను ఏ విధంగా వాటి దోషాలను గమనించి సవరించే ప్రయత్నం చేయాలి అనే ఆలోచనలో ఉంటాను. ఇప్పటికి సెలవు తీసుకుంటాను. నమస్కారం. జై తెలుగు తల్లి.